మద్యం కుంభకోణం కేసులో సిట్ విచారణకు హాజరైన సజ్జల శ్రీధర్ రెడ్డి చాలాసేపు మౌనవ్రతం పాటించారు. సిట్ అధికారులు దాదాపు వందకి పైగా ప్రశ్నలు అడగ్గా చాలా వాటికి జవాబేమీ చెప్పలేదు. చెప్పిన వాటికి కూడా నాకేం సంబంధం లేదంటూ బుకాయించారు. ఆధారాలు చూపి ప్రశ్నిస్తే నీళ్లు నమిలారు.
వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో ఆరో నిందితుడిగా ఉన్న ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ పూర్వపు డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి సిట్ విచారణలో దాటవేత ధోరణిలోనే జవాబులిచ్చారు. మూడు రోజుల కస్టడీకి తీసుకున్న సిట్ అధికారులు గురువారం ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు సుదీర్ఘంగా ప్రశ్నించారు. దాదాపు వందకు పైగా ప్రశ్నలు అడగ్గా ఒక్కదానికి ఆయన సరైన సమాధానాలు చెప్పనట్లు సమాచారం. మద్యం కుంభకోణం, ఆ ముడుపుల వ్యవహారంతో తనకు సంబంధమే లేదని బుకాయించినట్లు తెలుస్తోంది. ఆధారాలు చూపి ప్రశ్నిస్తే నీళ్లు నమిలినట్లు సమాచారం. ఈ కుట్రలో ప్రమేయం, పాత్రకు సంబంధించి సాక్షుల వాంగ్మూలాన్ని ప్రస్తావిస్తూ నిలదీస్తే ఎవరో ఏదో చెప్పారని తనను అడిగితే ఎలా అంటూ దర్యాప్తు అధికారులపైనే ఎదురుదాడికి దిగినట్లు తెలిసింది. వైసీపీ ప్రభుత్వ పెద్దలకు ముడుపులు చెల్లించే కంపెనీలకే ఆర్డర్లు ఇస్తామంటూ ఎవరి ఆదేశాల మేరకు సరఫరా కంపెనీలు, డిస్టిలరీల యజమానుల్ని బెదిరించారు అని సిట్ అధికారులు ప్రశ్నించగా వారితో తానెప్పుడూ సమావేశమే కాలేదని, ముడుపుల విషయమే చర్చించలేదని శ్రీధర్ రెడ్డి బుకాయించినట్లు తెలుస్తోంది. హైదరాబాద్లోని ఓ ప్రముఖ హోటల్లో డిస్టిలరీల యజమానులతో ముడుపుల పర్సంటేజీల ఖరారు విషయమై భేటీ అయినట్లు సిట్ అధికారులు ఆధారాలు చూపించడంతో నీళ్లు నమిలారు. ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్కు ఏ ప్రాతిపదికన అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు లభించాయి? పదిహేను వందల అరవై తొమ్మిది కోట్ల భారీ మొత్తం మీ ఒక్క కంపెనీకే ఎలా చెల్లించారు అని సిట్ అధికారులు ప్రశ్నించగా తమది రాష్ట్రంలో అతిపెద్ద డిస్టిలరీ అని, నిబంధనల ప్రకారమే ఆర్డర్లు దక్కాయని శ్రీధర్ రెడ్డి చెప్పినట్లు సమాచారం. మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చినందుకు నాటి ప్రభుత్వ పెద్దలకు ఎంత ముడుపులు చెల్లించారని సిట్ అధికారులు ప్రశ్నించగా తానెప్పుడూ ముడుపులివ్వలేదని దబాయించారు. అలాంటప్పుడు Volvic, Kripati, Noosa, Balaji trading, Venkateswara packing, Vishal enterprises తదితర సంస్థలకు ఖాతాల్లోకి ఎందుకు సొమ్ము మళ్లించారంటూ ఆ లావాదేవీల్ని చూపించగా శ్రీధర్ రెడ్డి మౌనం వహించారు. మూలధరపై పన్నెండు శాతం ముడుపులు వసూలు చేయాలని నిర్ణయించిందెవరు? దాన్ని మళ్లీ ఇరవై శాతానికి ఎవరు పెంచారు? ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ వ్యాపార పునరుద్ధరణకు అరబిందో గ్రూపు ద్వారా నలభై ఐదు కోట్ల రుణాన్ని ఎవరిప్పించారు? దీనిలో నాటి సీఎం జగన్, ఎంపీ మిథున్ రెడ్డి పాత్రేంటి? ముడుపులు చెల్లించాలనే ఒప్పందంతోనే ఈ రుణమిప్పించారా? మీ ఎస్పీవై డిస్టిలరీ నుంచి ప్రతి నెలా ఎంత మేర ముడుపులు చెల్లించేవారు? ఎవరికిచ్చేవారు అని సిట్ అధికారులు ప్రశ్నించగా అవేవీ తనకు తెలియవని శ్రీధర్ రెడ్డి సమాధానమిచ్చారు. ఏమీ తెలియకుండానే మీ ఖాతాల నుంచి లావాదేవీలు జరిగాయా అని అడగ్గా జవాబు చెప్పలేదు.